Welcome to N R news. Hanamkonda జిల్లా పరకాల నియోజకవర్గం పరకాల పట్టణం అంబేద్కర్ సిఎస్ఐ కాలనీలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకుని BSP పార్టీ పట్టణ అధ్యక్షులు మడికొండ రవలి ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యదర్శి శనిగారపు రాజు, సిఎస్ఐ కాలనీ వాసులు, యూత్ పిల్లలు, చిన్నపిల్లలు అందరూ కలిసి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని కేక్ కట్ చేసి ఘనంగా కాలనీలో సంబరాలు చేసుకున్నారు.
పరకాల పట్టణంలోని సిఎస్ఐ కాలనీలో మానవతావాది, అన్ని వర్గాలకు హక్కులను కల్పించినటువంటి ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని ఇక్కడ ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమము ఉద్దేశము రేపు రానున్న రోజులలో అంబేద్కర్ గారి ఆశయాలను, ఆశయ సాధన అయినటువంటి రాజ్యాధికారాన్ని చేజిక్కించుకోవడం కోసం ఇక్కడ చిన్న పిల్ల పెద్ద తేడా లేకుండా ఈరోజు అంబేద్కర్ గారి జయంతిని సంబరంగా జరుపుకొని ఈరోజు మన కేక్ కట్ చేసుకొని, అలాగే అంతకంటే ముందు ఆటో ర్యాలీగా అంబేద్కర్ గారి గురించి పరకాల మొత్తం కూడా తిరిగి అంబేద్కర్ గారి యొక్క ఆయన యొక్క చరిత్రను, ఆయన చేసినటువంటి చట్టాలను, రూపొందించినటువంటి రాజ్యాంగాన్ని కూడా పరిచయం చేస్తూ ఈరోజు అంబేద్కర్ గారి జయంతిని జయంతి ర్యాలీని ఘనంగా నిర్వహించుకొని ఇక్కడ సిఎస్ఐ కాలనీలో కేక్ కట్ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో బహుజన్ సమాజ్ పార్టీ పరకాల పట్టణ ఒకటవ వార్డు పరకాల పట్టణ అధ్యక్షురాలు మడికొండ రవలి గారు, అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ రుద్రమాదేవి బొమ్మకంటి రుద్రమాదేవి గారు, అలాగే డైరెక్టర్ గారు రుద్రమాదేవి గారు, అలాగే మన వినయ్ గారు, ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా పాల్గొని చాలా సంతోషంగా అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రజలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు జై భీమ్ తెలుస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.
రోజు అంబేద్కర్ పుట్టినరోజు సందర్భంగా నూట ముప్పై నాలుగు పుట్ జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా పర్కల్ పట్టణంలో సిఎస్ఐ కాలనీ దగ్గర అంబేద్కర్ గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మడికొండ రవలి, పర్కల్ డిఎస్పి పార్టీ తరఫున టౌన్ ప్రెసిడెంట్.